శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, భాద్రపద మాసం, వర్ష ఋతువు, శుక్లపక్షం, మంగళవారం, 10 సెప్టెంబర్ 2024. సప్తమి రాత్రి 11:12 వరకు, అనురాధ నక్షత్రం రాత్రి 8:03 వరకు, వర్జం రాత్రి 1:57 నుండి 3:38 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:31 నుండి 9:20 వరకు, రాత్రి 11:19 నుండి 12:08 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 గంటల వరకు, శుభ సమయం ఉదయం 7 గంటల నుండి 8 గంటల వరకు, సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: మంగళగౌరీ దేవి అష్టోత్తరం చదివి అమ్మవారికి కుంకుమార్చన జరిపించండి. ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. swathiherbals శ్రీశైలం వారి పరిమళ గంధము, ఇది అత్యంత శ్రేష్టమైనది. మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తున్నది. రుణాలు తీరుతాయి, రోగ నివారణ ఏర్పడుతుంది, పిల్లలలో అభివృద్ధి కలుగుతుంది. ఈ యొక్క పరిమళ గంధాన్ని 2 చుక్కలు దీపారాధన చేసే కుందిలో వేసి దీపారాధన చెయ్యండి. లేదా ఏ దేవుడికైనా దేవతకైనా అభిషేకం జరిపించే సమయంలో అభిషేక నీళ్లల్లో వీటిని 4-5 చుక్కలు వేసి అభిషేకం జరిపించండి. మేషరాశి ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. వృషభ రాశి కుటుంబ సమస్యల నుండి బయటపడతారు. ప్రయాణాలలో లాభాలు పొందుతారు. మిథున్ రాశి కొత్త వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు తీసుకుంటారు. కర్కాటక రాశి కుటుంబ వివాదాలు తీరి ప్రశాంతత పొందుతారు. సంఘంలో ఇతరుల విషయాలలో జోక్యం వద్దు. సింహరాశి రుణ ఒత్తిడుల నుండి బయటపడతారు. వివాదాలకు దూరంగా ఉండండి.
కన్యారాశి వృత్తి వ్యాపారాలలో లాభాలు పొందుతారు. వ్యవహారాలలో ఎదురైన ఆటంకాలు కొంతవరకు తొలగుతాయి. తులారాశి ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా ఉంటాయి. నూతన ప్రయత్నాలలో విజయం సాధిస్తారు. వృశ్చిక రాశి కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. వివాదాలకు దూరంగా ఉండండి. ధనస్సు రాశి విందు వినోద శుభకార్యాలలో చురుగ్గా పాల్గొంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మకర రాశి రుణాలు కొంతవరకు తీరుస్తారు. పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. కుంభరాశి వివాహ ఉద్యోగ ప్రయత్నాలకు అనుకూలిస్తాయి. ప్రయాణాలు లాభిస్తాయి. మీనరాశి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వాహన సౌఖ్యం, దీర్ఘకాలిక సమస్యలు తీరి ఊరట చెందుతారు.